స్టార్టెడా? హలో అండి, welcome back to Pink and White Boutique. So one more beautiful saree కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ అయితే beautiful premium tussar silk sarees with digital print అండి. ఆల్ ఓవర్ శారీ అంతా అండ్ మనకి బాడీ అంతా కూడా మనకి స్కాలపింగ్ వర్క్తో వస్తుంది. అది కూడా మనం మషిన్ ఎంబ్రాయిడరీలో ఎంత క్వాలిటీ ఆఫ్ వర్క్ చేయిస్తామో సేమ్ అదే ప్యాటర్న్లో అండి. మీరు వన్స్ చెక్ చేసుకోవచ్చు. సో స్కాలపింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్గా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వచ్చేస్తే టస్సర్ సిల్క్ అండి, మీకు మంచి అఫీషియల్ లుక్ కనిపిస్తుంది. అండ్ శారీ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వన్ ల్యాక్ బుటీస్, మైక్రో జరీ బుటీస్ ఉంటాయి. అండ్ శారీ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి మనకి త్రీ డి స్టైల్లో. సో శారీ అయితే చాలా బాగుంది అండ్ యూనిక్ కాంబినేషన్ అండి. మీకు బయట చాలా రేర్గా కనిపించేటువంటి శారీ కలెక్షన్ ఇది. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి. అండ్ పళ్ళు చూసారు కదా, ఈ విధంగా పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లోనే చిన్న చిన్న ఫ్లవర్ థీమ్లో బ్లౌజ్ అండి. సో మీరు ఇదే బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అండ్ వీటికి కాంట్రాస్ట్లో మీకు బ్లౌజెస్ కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. మన దగ్గర అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో లేట్ చేయకుండా దీంట్లో కలర్ ఆప్షన్స్ చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసి lavender shade. And next most beautiful colour combination black అండి. సో ఇది వచ్చేసి బ్లాక్. వావ్, అసలు బ్లాక్ అయితే ఎవర్ గ్రీన్ అని చెప్తామండి. అండ్ మీకు స్కాలపింగ్ కూడా ఇలా కాంట్రాస్ట్ థీమ్లో ఉంటుందన్నమాట. హ్యాపీగా కాంట్రాస్ట్ బ్లౌజెస్తో కూడా మీరు పేర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్, హాఫ్ వైట్ అండి, not white. So పళ్ళు మీకు ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. సో ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీచ్ షేడ్లో అండి. సో స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంది మేడం. ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్ సారీస్. సో చాలా తక్కువ క్వాంటిటీలో మాత్రమే అవైలబుల్ ఉంటాయి. సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పీచ్ కలర్కి మనకి హ్యాప్ హాఫ్ వైట్లో స్కాలపింగ్ ఉందన్నమాట ఈ విధంగా. And pista green. Each and every colour ultimate అండి, అసలు చాలా బాగుంది. సూపర్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. పీచ్ గ్రీన్ చూడండి. సో దీనికి బేబీ పింక్ స్కాలప్ ఇచ్చారు చూసారా. స్కాలపింగ్తోనే చాలా మంచి నీట్ ఫినిషింగ్ వస్తుందండి వీటికి. చాలా అఫీషియల్గా కనిపిస్తాయి బ్లౌజెస్ అన్నిటికీ కూడా మనకి ఇలా డిజిటల్లో ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. And last one lilac shade. మీకు ఫస్ట్ చూపించింది డార్క్ షేడ్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు లైట్ షేడ్లో వస్తుంది.
Up to seven to eight colours వరకు అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ విధంగా దీనికి వచ్చేసి కాఫీ బ్రౌన్లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేకి ఇలా బేబీ పింక్లో ఇచ్చారు. మీరు ప్లీట్స్ పెట్టుకున్నా సింగిల్ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి శారీస్ అయితే, don't miss it. And ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం do follow our page. Thank you.
Thank you.